ఎలా ఉంది ఇక్కడ మీకు గత ప్రభుత్వ పరిపాలన? మీరు ఇక్కడ ఎలా ఉందో చూసారా? మీరు హైదరాబాద్ నుంచి వచ్చారంటున్నారు కదా.
ఆ గతంలో ఒక దుర్మార్గుడు, దుష్టాసుడు, ఆ కుటుంబ సభ్యులతో కూడా ఆ ఒక సఖ్యత లేని నాయకుడిని మేము గత ఐదు సంవత్సరాలుగా చూసాం. ఆయన చేసిన పరిపాలన ఎలా ఉందంటే సంక్షేమ పథకాలు ఇస్తే చాలు, బటన్ నొక్కితే చాలు అన్న విధంగా పరిపాలన చేశాడు. కానీ ఎక్కడ ఆంధ్రప్రదేశ్లో ఒక నిరుద్యోగి కానీ, అంటే బీటెక్ చదివిన ఉద్యోగులందరికీ ఐదు వేలు ముష్టి పారేస్తూ వాలంటరీ జాబ్ అని ఒకటి పెట్టి నేనేయో లక్ష లక్ష ఎనభై వేలు జాబులు ఇచ్చాను, నేను అది చేశాను ఇది చేశాను అని చెప్తున్నాడు. కానీ ఈరోజు ఒక సంవత్సరం బీటెక్ విద్యార్థి ఒక తొంభై వేల మంది, లక్ష నుంచి తొంభై వేల మంది పాస్ అయి బయటకు వస్తుంటే కనీసం ఉద్యోగం ఇవ్వలేని దుష్మా ఎవడైనా దుష్మన్ ఉన్నాడంటే అది జగన్మోహన్ రెడ్డి అని చెప్పుకోవచ్చు. ఈ రోజు బీటెకే కాదు, డిగ్రీ కంప్లీట్ చేసి ఎంతో మంది ఆ నిరుద్యోగులు ఐదు సంవత్సరాలుగా తయారయ్యారు. ఈ రోజు తొమ్మిదేళ్ళ తొమ్మిది నెలల పరిపాలన క్వశ్చన్ చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. నిన్న కాక మొన్న ముసలోళ్ళందరినీ వేసుకుని యువకులు ఉద్యోగాలు లేవని చెప్పి నానా రచ్చ చేస్తున్నారని ముసలోళ్ళ నుంచోబెట్టి యువకులు అని చెప్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఐదు సంవత్సరాల పరిపాలనలో ఏదైనా ఒక ఉద్యోగం కానీ ఒక గవర్నమెంట్ నోటిఫికేషన్ కానీ ఇచ్చావా? కూటమి ప్రభుత్వం నగ్గిన వెంటనే మెగా డిఎస్సి అని చెప్పి అనౌన్స్ చేసి నవంబర్లో నోటిఫికేషన్ ఇవ్వడం కూడా జరిగింది. మంచి పరిపాలన ఇస్తున్న కూటమి ప్రభుత్వంపై నువ్వు అరాచకమైన నీ మాటల్ని తగ్గించుకుంటే మంచిది. ఎందుకంటే ఆల్రెడీ రాష్ట్ర ప్రజలు నీకు బుద్ధి చెప్పారు. నూట యాభై ఒకటి ఉండిలో వండి నిన్ను ఆ మధ్యలో ఐదు చేరిపేసి పదకొండులో పెట్టారు. ఇంక ఇప్పటికి కూడా నువ్వు మారకుండా అసెంబ్లీకి రాకుండా ఆ బెంగళూరు ప్యాలెస్లోనే ఉంటానంటే కనుక రాబోయే ఎలక్షన్లో నీకు గట్టి బుద్ధి చెప్పడానికి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మళ్ళీ రెడీగా ఉన్నారు.